అధ్యక్ష, మీ ద్వారా ఇరిగేషన్ మంత్రి గారికి మాకు అలగనూరు రిజర్వాయరు చా ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా దాన్ని రిపేర్కు నోచుకోలేదు. ఒకసారి అలగనూరు రిజర్వాయర్ కూడా ఇమ్మీడియట్గా డబ్బులు కేటాయించి ఆ పనిని స్టార్ట్ చేయ ఆల్రెడీ కూడా ఎస్ఆర్బిసి అధికారులు ఎస్టిమేషన్ కూడా పంపించినారు, దాన్ని శాంక్షన్ చేయమని అడుగుతాం. అదేవిధంగా గోరుకల్లు రిజర్వాయర్ది కూడా తొందరగా కంప్లీట్ చేయమని అడుగుతున్నాం అధ్యక్ష. దాంతోపాటు వెలగమామిడి డ్యామ్ చాలా రోజుల నుంచి కూడా పెండింగ్ ఉంది. జిందాల్ ఫ్యాక్టరీ వాళ్ళు అలైన్మెంట్ చేంజ్ చేయడంతోనే ఆల్రెడీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఐదు కోట్లు డబ్బులు ఇస్తామన్నారు, దాన్ని తొందరగా టెండర్లు పిలిపేయమని అడుగుతున్నాం అధ్యక్ష. దాంతోపాటు మా నియోజకవర్గం ఉల్లిందకొండ ఆడ హై స్కూల్ వరకు ఇంటర్మీడియట్ లేకపోవడంతో ఆ పిల్లలందరూ కూడా ఇరవై ఐదు సం అంటే ఇరవై ఐదు కిలోమీటర్లు దూరం ఆ లేడీస్ ఆడపిల్లలు కాలేజీకి రావడానికి తల్లిదండ్రులు టౌన్ కర్నూలు టౌన్కు పంపించడానికి ఇబ్బంది ఉండే పరిస్థితులు, పంపించలేని పరిస్థితులు ఉండే వాళ్ళకందరికీ కూడా జూనియర్ కాలేజ్ ఒక దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది నెలల నుంచి అడుగుతున్నాం, దాన్ని కూడా ఆ స్కూల్ అప్గ్రేడ్ చేసి ఇంటర్మీడియట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్ అధ్యక్ష. దాంతోపాటు మాకు కర్నూలు టౌన్లో పదహారు వార్డులు ఉన్నాయి. పదహారు వార్డులకు డ్రింకింగ్ వాటర్ మనం రోజు మార్చి రోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి, దాన్ని ఒకసారి పైప్ లైన్ మాకు ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం, దాన్ని ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తే టౌన్లో మాకు ఈ పదహారు వార్డులకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా ఉంటుందని మీ ద్వారా మనం అర్బన్ మినిస్టర్ గారిని కోరుతున్నాం అధ్యక్ష. దాంతోపాటు మాకు నగిరి గాలేరు కాలువ మీద మాకు బూజనూరు దగ్గర ఒక బ్రిడ్జి కట్టేస్తే ఆల్రెడీ రైతులకు అందరికీ కూడా ఆ బ్రిడ్జి లేకపోతే చాలా ఇబ్బంది ఉంది. ఒక్కసారి ఆ బ్రిడ్జి ప్రపోజల్ పెట్టమని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరు నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.